విషయం ఏంటంటే, రేపు వైసీపీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు వస్తున్నాడు. కారణం ఏంటంటే, ఘోరంగా ఘోరాలు నేరాలు చేసిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని జైల్లో చూసేదానికి ములాఖత్కు వస్తున్నాడు. అంటే కాకాని గోవర్ధన్ రెడ్డిని చూసేదానికి వస్తున్నాడు. తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి పోయి పరామర్శిస్తా అంట. నేనేమంటానంటే, కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన పాపాలకి మీరు జైలుకి పోయి పరామర్శిస్తున్నారు. ఆయన వల్ల కారణం లేకుండా జైలుకి పోయిన వాళ్ళు ఎంతమంది, ఎన్ని కుటుంబాలు, వాళ్ళని ఎవరు పరామర్శించాలా? ఎన్ని ఆస్తులు నష్టం చేశాడు? దాని గురించి ఆ రోజును తమరు ముఖ్యమంత్రిగా కనీసం మందలిచ్చారా? ఆయన మా తల్లిదండ్రుల్ని, మా ఈనాటి ముఖ్యమంత్రి ఆనాడు మాజీ ముఖ్యమంత్రిగా వాళ్ళ తల్లిదండ్రుల్ని నీచంగా మాట్లాడుతుంటే మందలిచ్చారా మీరు? మీరు ఒక ముఖ్యమంత్రిగా మందలించకపోగా మళ్ళీ ఇప్పుడు ఆయన జిల్లా అధ్యక్షుని చేస్తారా? ఇప్పుడు కూడా నోరు నోటికి వచ్చినట్టు నోరు బారేసుకుంటాడా? నేను స్ట్రైట్గా ఒక క్వశ్చన్ వేస్తుండా, మీరు కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేదానికి వస్తున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి ఒక మహిళ గురించి నీచంగా మాట్లాడిన ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించేదానికి వస్తున్నారు. అక్కడ వల్లభనేని వంశీ దుర్మార్గంగా మాట్లాడితే ఆయన్ని పరామర్శించేదానికి పోయినారు. నా స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే, ఈరోజు ఒక ట్రెండింగ్ స్కామ్ నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో, అది లిక్కర్ స్కామ్. ఇప్పటికీ దాదాపు పన్నెండు మంది అరెస్ట్ అయినారు. దాంట్లో sitting M P Mithun Reddy, grade one officer Krishnamohan Reddy, retired I A S Dhananjay Reddy, ex M L A Chevireddy Bhaskar Reddy, Raj Kasireddy, Balaji Govindappa అని భారతీ సిమెంట్స్లో total overall incharge and chartered accountant, వీళ్ళందరూ జైలుకి పోయారే. కారణం ఎవరు? ఆ రోజు మిథున్ రెడ్డి ట్రాన్సాక్షన్లో ఐదు కోట్లు, నిన్న ఆ శంషాబాద్ దగ్గర ఫామ్ హౌస్లో పదకొండు కోట్లు, పన్నెండు అట్టపెట్టెల్లో పదకొండు కోట్లు, దుబాయ్ నుంచి నేషనల్ ఇంటర్నేషనల్ రూటింగ్ జరిగింది. అన్ని సాక్ష్యాలు దొరికినాయి. ఎవరెవరు మీ నాయకులు, ప్రధానమైన ముఖ్యమైన నాయకులు ఏ ఇంట్లో కూర్చున్నారో ఆ లొకేషన్స్ అన్ని ట్రేస్ అయినాయి. ఈరోజు టెక్నాలజీ ఉంది. ఆ టవర్ నుంచి ఆ లొకేషన్స్ లో ఎవరు కూర్చున్నారు, ఎంతసేపు కూర్చున్నారు, ఏ ఫోన్ నంబర్లో వాళ్ళు కూర్చున్నారు, అన్ని ట్రేస్ అయిపోయినాయి. ఈ డబ్బంతా కంటైనర్లలో ట్రాన్స్పోర్ట్ చేసింది తెలిసిపోయింది. వాళ్ళెవరిని మీరు పరామర్శించలేదే? ఎవరి కారణంగా ఈరోజు జైలుకి పోయారు వాళ్ళు?
ఎవరు దీనికి boss? Three thousand seven hundred crores. ఒక పన్నెండు పెట్టెల్లో పదకొండు కోట్లు, మూడు వేల ఏడు వందల మూడు వేల ఏడు వందల కోట్లు. ఎన్ని పెట్టెలు? ఫోర్ థౌజండ్ బాక్సెస్, నాలుగు వేల అట్టపెట్టెలు. ఈ నాలుగు వేల అట్టపెట్టెలు ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఎన్ని కంటైనర్లు కావాలా, ఎన్ని లారీలు కావాలా? ఆల్మోస్ట్ టూ హండ్రెడ్, రెండు వందల లారీల్లో ట్రాన్స్పోర్ట్ చేస్తే ఈ నాలుగు వేల అట్టపెట్టెలు మూడు వేల ఏడు వందల కోట్లు ట్రాన్స్పోర్ట్ అవుతాయి. దీనికి కారణం ఎవరు? ఇంత పెద్ద స్కామ్ జరిగేదానికి ఆయన మీరు ఆ చీఫ్ సెక్రటరీ నుంచి ఫైల్ వస్తే కాదని చెప్పి వెంకట్రెడ్డిని ఎందుకు వేశారు? వెంకట్రెడ్డిని ఎక్సైజ్ కమిషనర్గా ఎందుకు వేసి ఎవరు ఫైనల్గా ఆర్డర్స్ ఇష్యూ చేశారు? చీఫ్ మినిస్టర్ ఎవరైనా? జగన్మోహన్ రెడ్డి. డిజిటల్ పేమెంట్ ఉండకూడదు అని చెప్పేసేసి డెసిషన్ ఎవరి గవర్నమెంట్లో జరిగింది? అన్ని క్యాష్, కరెన్సీ నోట్లు, డబ్బును డబ్బు కట్టలు పే చేయాలా? లక్ష ముప్పై వేల కోట్ల లక్ష ముప్పై వేల కోట్ల డబ్బు అంటే ఎన్ని ఎన్ని వందల ఎన్ని వందల ట్రక్కుల్లో ట్రాన్స్పోర్ట్ కావాలా? డిజిటల్ ఇండియా అని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తుంటే కాదు, క్యాష్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఆ మార్క్ వేసుకుంది ఎవరు ఇండియాలో? ఆంధ్రప్రదేశ్. ఎవరు కారణం? జగన్మోహన్ రెడ్డి.